ఏలూరు నగరంలోని జన్మభూమి పార్క్ వద్ద ఏర్పాటు చేసిన మాల సంఘం నూతన భవనాన్ని ఏలూరు ఎంపీ పుట్ట మహేష్ కుమార్ యాదవ్, ఎమ్మెల్యే బడేటి చంటి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ పుట్ట మహేష్ కుమార్ యాదవ్, ఎమ్మెల్యే బడేటి చంటిలు మాట్లాడుతూ మాల సంఘం భవనానికి పూర్తి స్థాయిలో నిర్మాణం కొరకు కృషి చేస్తామని అన్నారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ₹1,00,000 విరాళం ఇచ్చారని, అదేవిధంగా పార్లమెంటు సభ్యులు 25 లక్షలు ఎంపీ నిధుల నుంచి ఇవ్వనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలోని APSRTC Vijayawada zonal chairman Reddy Appalanaidu, దళిత నాయకులు మిండెం సంతోష్ కుమార్, రాష్ట్ర మాల కార్పొరేషన్ డైరెక్టర్ దాసరి ఆంజనేయులు, దాసరి రమేష్, అలాగే రవికుమార్, పల్లెం ప్రసాద్, పలువురు ఎస్సీ నాయకులు పాల్గొన్నారు.
లేకపోతే మళ్ళీ
నుంచి ఈ బిల్డింగ్ మీ అందరూ కూడా సాయం చేయడం జరిగింది. ఇవాళ మేము కూడా దీనికి ఎంపీ ల్యాడ్స్ లో అమౌంట్ ఇచ్చినాం, కానీ ఇది ఈ ల్యాండ్ వచ్చి ఇరిగేషన్ ల్యాండ్ లో ఉండడం వల్ల ఎంపీ ల్యాడ్స్ శాంక్షన్ అవడానికి కదలలేదు. బట్ వేరే పక్క ఎక్కడైనా ఏదైనా ఉంటే కూడా నా సహకారం 100% మీ అందరికీ ఉంటుందని కూడా మీ అందరికీ తెలుపుతున్నాను. ఇవాళ మీ అందరు కూడా ఇక్కడ మీరు చూస్తే ఎప్పుడు కూడా మీకు ఇదే ఫస్ట్ బిల్డింగ్ మీరు కట్టుకో ఉండేది. ఈ బిల్డింగ్ ఏమన్నా అవసరం ఉన్నా లేకుంటే ఎక్కడన్నా వేరే ఏదైనా అవసరం ఉంటే కూడా మీ ఏదైనా సాయం ఉన్నా కూడా నేను ఉంటానని చెప్పి మీ అందరికీ తెలుసు. నాకు వేరే ప్రోగ్రామ్ ఉంది, మళ్ళీ వేరే కాన్స్టిట్యున్సీ పోవాలి. సో నాకు కొంచెం ఇది అండి, నేను వెళ్తున్నాను. అందరు కూడా నమస్కారాలు, ధన్యవాదాలు.
మాల సంఘ ప్రతినిధులు అనేక ప్రాంతాల నుంచి మరి ఏలూరు నగరంలో అన్ని పేటల నుంచి వచ్చినటువంటి ప్రతినిధులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ రోజు ఈ యొక్క భవన నిర్మాణం మధ్యలో ఆగినప్పుడు మరి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఎమ్మెల్యే వారు స్పందించి కొంత ఆర్థిక సహాయాన్ని అందించి మరి నిర్మాణానికి పూర్తిగా సహకరించారు. ఈ రోజు ఉన్నటువంటి కమ్యూనిటీలో ఉన్నటువంటి మరి అట్టడుగు ఉన్నటువంటి సోదరులు ఏదైనా చిన్న చిన్న శుభకార్యక్రమాలు.